Udayavani టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్త.
కావలి టిడిపి అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి. కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా కావ్య కృష్ణారెడ్డి గారిని నియమించడం పట్ల తెలుగు తమ్ముళ్లు హర్షం వ్యక్తం చేశారు. మొదటి జాబితాలోనే పేరు రావడంతో బాణసంచా పేల్చి సంబరాలు నిర్వహించారు. కావలి టీడీపీ కార్యాలయం తెలుగు తమ్ముళ్ల సంబరాలతో కలకలలాడింది. ఈ సందర్భంగా శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ, నన్ను కావలి టీడీపీ అభ్యర్థిగా నియమించినందుకు చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నా టికెట్ రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కావలిని కాపు కాసేందుకు ఎప్పుడు ఉంటానని, ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ పోతానని, మంచి మెజార్టీతో గెలిపించాలన్నారు. పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేస్తానని అన్నారు. వ్యవసాయం, పారిశ్రామిక రంగం రెండింటికి అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. శాంతి భద్రతలు కాపాడడానికి, ప్రశాంత వాతావరణం కల్పించడానికి కృషి చేస్తానన్నారు. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు పయనింపజేస్తానన్నారు. కావలి నియోజకవర్గ మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ మాలపాటి సుబ్బానాయుడు గారు మాట్లాడుతూ, కావ్య కృష్ణారెడ్డి గారికి తొలి జాబితాలో పేరు రావడం సంతోషం. టికెట్ ఎవరికిచ్చినా గెలుపుకు కృషి చేస్తామని, తెలుగు జెండా ఎగురవేయడం జరిగిందని చంద్రబాబు గారికి చెప్పడం జరిగింది. కల్మషాలు లేకుండా కలిసి పనిచేస్తామన్నారు. వాలంటీర్లను చూసి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, అందరికీ అన్ని పథకాలు అందించడం జరుగుతుంది. భారీ మెజార్టీతో గెలిపిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కావలి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ బాబు, పట్టణ కార్యదర్శి జ్యోతి బాబురావు, రాష్ట్ర కార్యదర్శులు మలిశెట్టి వెంకటేశ్వర్లు, మొగిలి కలయ్య, జిల్లా ఉపాధ్యక్షులు మన్నవ రవిచంద్ర, బీద గిరిధర్, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అన్నా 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 పక్కరా అన్నా, పక్కరా సార్ సార్ ఒకసారి సార్, కొద్దిగా కొద్దిగా.
వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. జై సైకిల్, జై సైకిల్, సైకిల్.
రా స్వామి, ఎక్కడుంటారు? తీ ఈ ఫోటోలు కొట్టు. వస్తున్నాను.
వివిధ వార్డుల్లోని వైసీపీ నాయకులు భారీగా టీడీపీలో చేరిక. కావలి పట్టణంలోని వివిధ వార్డుల్లోని వైసీపీ నాయకులు శనివారం టీడీపీలో భారీగా చేరారు. కావలి పట్టణంలోని ఇరవై తొమ్మిదవ వార్డుకు చెందిన JG Naidu, V N Reddy driving school అధినేత విఎన్ రెడ్డి, బెల్లంకొండ రవి, షేక్ జిలానీ, అలహరి పవన్ కుమార్, ఇరవై ఐదవ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ నెల్లూరు వెంకటేశ్వర్లు రెడ్డి బామ్మర్ది వింత వెంకటేశ్వర్లు రెడ్డి, ఆండా శ్రీనివాసులు రెడ్డి, ఇరవై మూడవ వార్డుకు చెందిన జవంగుల మల్లికార్జునరావు, షేక్ రమీజ్ తదితరులు భారీ సంఖ్యలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి గారు పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. అందరికీ పార్టీ సముచిత స్థానం కల్పిస్తుందని తెలిపారు.
నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.